Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవులమైన లేదా విశ్వాసులమైన లేదా రక్షింపబడిన మనము బలహీనులం కాదు, బలవంతులము, శక్తివంతులమనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు మనకు అందుబాటులో ఉంచిన శక్తులు అనేకం ఉన్నాయి. వాటిలో కొన్నింటిని జ్ఞాపకం చేసుకోపోతా ఉన్నాం చేసుకుంటూ ఉన్నాం. అందులో అద్భుతమైన శక్తి పరిశుద్ధాత్మ శక్తి, అట్లాగే దేవుని వాక్యం అనే శక్తి, ప్రార్థన అనే శక్తి, సువార్త అనే శక్తి, యేసు ప్రభు యొక్క అమూల్య రక్తం అనే శక్తులను గురించి గతంలో క్లుప్తంగా జ్ఞాపకం చేసుకున్నాం. ఆ శక్తులు అసాధారణమైన శక్తులు. మనం ఎంతగా ధ్యానిస్తే అంత లోతులు మనకు కనిపిస్తాయి. అయితే ఈ శక్తులు మన జీవితంలో ఉపయోగపడటానికి మాత్రమే కాదు, అనేకులకు ఉపయోగపడటానికి, అనేకులను దేవుని రాజ్య వ్యాప్తి కొరకు దేవుడు మన కోసం ఉంచిన శక్తులు. కాబట్టి మనం బలహీనులం కాదు, బలవంతులము, శక్తి కలిగిన వాళ్ళం. ఈ రోజున మరొక శక్తిని మనము జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. ఎప్పుడైతే మనము మారు మనస్సు, పాప పశ్చాత్తాపము, బాప్తిస్మము, పరిశుద్ధాత్మను వరమును పొందుట ద్వారా నూతన జన్మ అనుభవంలోనికి మనము వచ్చామో అప్పుడే మనము సంఘములోనికి చేర్చబడతాం. ఇంకొక విధంగా చెప్పాలి అన్నట్లయితే దేవుని శరీరమైన ఆ సంఘంలోనికి, అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరమైన ఆ శరీరంలోనికి చేర్చబడ్డాము. అంటే సహవాసంలోనికి వచ్చాము, విశ్వాసుల సహవాసంలోనికి వచ్చాము. ఈ సహవాసాన్ని గురించి అత్యద్భుత ఈ రోజున జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నది. సహవాసం అనేది కూడా శక్తి. అంటే విశ్వాసులతో సహవాస అనుభవము కలిగి ఉండుట. అంటే ఆరాధనలో సహవాసము, మందిరంలో సహవాసము, మందిర పరిచర్యలలో సహవాసము, ప్రార్థనలో సహవాసము, వాక్య పరిచర్యలో సహవాసం. అంటే కలసి సహవాసముగా ఒకరికి ఒకరము, ఈ ఒకరికి ఒకరముగా ఉండే విషయంలో అద్భుతమైన శక్తి ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోపోతా ఉన్నాం. చూడండి, మొదటిదిగా యోహాను పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం.
మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మాతో కూడా మీకు అపోస్తులు అంటా ఉన్నారు ఆ రక్షింపబడిన వాళ్ళతో. అంటే వీళ్ళందరూ కలిస్తే ఒక సహవాసం. చూడండి, మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము. సహవాసం ద్వారా వచ్చేది ఏమిటంటే ప్రతి ఒక్కరు వాళ్ళు ఏం చూశారు, వారు వాళ్ళు ఏమి విన్నారు, వాళ్ళకేమి గ్రహింపు వచ్చింది, వాటిని ఒకరికొకరు తెలియజేసుకునే వాళ్ళంగా ఉండటం ద్వారా శక్తివంతులు అవుతారు. అంతేకాదు చూడండి, మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. చాలు అంతవరకు. చూడండి, ఇక్కడ గమనించినట్లయితే ఇప్పుడు సహవాసము అంటే సంఘములో ఉన్న విశ్వాసుల సహవాసము. ఈ సహవాసంలో ఎవరుంటారు? తండ్రి ఉంటాడు, దేవుడు, అట్లాగే కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు కూడా ఉంటాడు. ఇది సహవాసం అంటే. ఈ సహవాసం ద్వారా దేవుడే అందుబాటులో ఉంటాడు, యేసుక్రీస్తు ప్రభువే అందుబాటులో ఉంటాడు, పరిశుద్ధాత్మ దేవుడే అందుబాటులో ఉంటాడు. ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న విషయం ఏంటంటే, ఒకటి మొట్టగా మొదటిగానే జ్ఞాపకం చేస్తా ఉన్నాను, సహవాసములో సహవాసములోనికి రాకోకుండా ఉన్న విశ్వాసులు లేదా క్రైస్తవులు శక్తిహీనులుగా ఉంటారు. సహవాసం అనేది శక్తి. సహవాసంలో లేకపోతే పడిపోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి మొదటిదిగా జ్ఞాపకం చేస్తూ ఉన్న మందిర సహవాసంలో, మందిర పరిచర్యల్లో, ప్రార్థనలో, అట్లాగే కృతజ్ఞతా కూడిక, స్తుతి కూడిక, లేదా జ్ఞాపకార్థ ప్రతి కూడికలో కూడా సహవాసంగా ఉండటం అనేది శక్తి కలిగిన వాళ్ళంగా శక్తి విడుదల చేయటానికి కారణమవుతుంది. సరే, ఈ సమయంలో చూడండి, మొదటిదిగా జ్ఞాపకం చేస్తూ ఉన్న విషయము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీ నాలుగో అధ్యాయము పదహారు వచనం. ఆయన శిరస్సు అయి ఉన్నాడు, ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగ చేసుకొనుచున్నది. మొట్టమొదటిదిగా సహవాసముగా ఉన్నట్లయితే ఆ శరీరములో ఉన్న, ఆ సంఘములో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చెందే వాళ్ళుగా ఉండటం జరుగుతుంది. సహవాసంలో ఉన్న శక్తి అది, అభివృద్ధి. ఒకదానికొకటి సహకరించి సహవాసంలో ఉండి వారి వారి పరి పనులు చేయటం ద్వారా అభివృద్ధి చెందేవాళ్ళుగా ఉండటం జరుగుతుంది మొట్టమొదటిదిగా. రెండవ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. అద్భుతమైన వచనాలు కనిపిస్తాయి మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఇరవయో వచనం చదువుతున్నాను. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందరో, అంటే సహవాసంగా కలిసి ఉంటారో, అక్కడ నేను వారి మధ్యన ఉందును. ఇది ఇంకొక రెండవ అద్భుతమైనది. ఎక్కడ మనం సహవాసంగా చేస్తామో, ఇద్దరు చే చేరితే చాలు సహవాసంగా, మధ్యలో దేవుడు వస్తాడంటే దాని అర్థం ఏంటంటే సహవాసము దేవునిని తీసుకుని వస్తుంది మన మధ్యకి. ఇది రెండవ విషయం. చూడండి, మరొక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదే మత్తయి పద్దెనిమిది పంతొమ్మిది, మరియు మీలో ఇద్దరు తాము వేడుకొని దేని గూర్చునైనను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకముందున్న నా తండ్రి వలన వారికి దొరకునని మీతో చెప్పుచున్నాను. సహవాసముగా కలిసి ఏకీభవించినట్లయితే నిశ్చయముగా జరుగుతుంది. కాబట్టి ఆ సహవాసం ప్రార్థన అనేది అద్భుతమైన శక్తి. చూడండి, మీరు గమనించినట్లయితే అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయంలో రెండు మాటలు జ్ఞాపకం చేస్తాను. చూడండి, ఈ సహవాసముగా వీళ్ళు ప్రార్థన చేస్తారంటే సంఘముగా. పన్నెండవ అధ్యాయము ఐదవ వచనం, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. సంఘము చేస్తూ ఉంది ప్రార్థన. ఎవరి కోసం? పేతురు కోసం ప్రార్థన చేస్తుంది. చెరసాలలో ఉన్నాడు, రేపేమి జరగబోతుందో తెలియదు, అది పరిస్థితి సంఘానికి. అయితే ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మరొక విష విషయాన్ని పద్నాలుగు పదిహేను వచనాల్లో రెండు మాటలు చదువుతాను. పేతురు తలుపు దగ్గర నిల్చున్నాడని తెలిపాను, అందుకు వారు నీవు పిచ్చిదానివని. ప్రార్థన చేస్తున్నారు కానీ వాళ్ళకు సంపూర్ణమైన విశ్వాసం లేదు. పేతురు తిరిగి వస్తాడో లేదో అనేది డౌటే. ఆ సందేహముతో ఉండి ఏకీభవించి ప్రార్థన చేయటం వల్ల దూత దిగి వచ్చి పేతురును విడిపించింది. That is the power. ఇది ఫెలోషిప్లో ఉన్న పవర్. కాబట్టి వాళ్ళకి సందేహం ఉంది, అయినా దేవుడు కార్యం చేశాడు. కాబట్టి ఏకీభవిస్తే చాలు, దేవుని యొక్క గొప్ప కార్యాలు సహవాసము ద్వారా జరుగుతాయి. అట్లాగే మరొక విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తాను చూడండి. అదే అదే అధ్యాయంలో మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందు బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడును. That is the power. భూమి మీద సహవాసముగా మనము కలిసి దీనిని బంధించాలి అని ఏ ఏక మనసుతో అనుకుంటామో అవి పరలోకంలో బంధించబడతాయి. అట్లాగే వేటిని విడుదల చేయాలనుకున్నట్లయితే, వేటిని విప్పాలనుకుంటే అవి విప్పబడతాయి అనే విషయము ఆ పరలోకం నుండి పవర్ వచ్చి వాటిని రిలీజ్ చేస్తుంది. అందుకోసమే ఇంకొక చోట సంఘాన్ని గురించి యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, ప్రాముఖ్యమైన మాట మత్తయి సువార్తలోనే చెప్తాడు చూడండి, పదహారో అధ్యాయం పదహారు పదహారు పద్దెనిమిది, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవు. కాబట్టి ఈ సంఘము లేదా సహవాసము ఎదుట పాతాళ ద్వారములు నిలువ నేరవు. కాబట్టి అంత శక్తి ఈ సహవాసంలో ఉంది. అట్లాగే చాలు, మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. రోమీయులకు రా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీ పన్నెండవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి. గనుక కన్ను చేతితో నీవు నాకు అక్కర్లేదని చెప్పజాలదు, తల పాదములతో నీవు అక్కర్లేదని చెప్పజాలదు. అంతేకాదు, శరీరం యొక్క అవయవములు ఏవి బలహీనముగా కనపడునో అవి మరి ఆవశ్యకములే. ఈ వాక్యాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే సహవాసంలో ఉన్న శక్తి అంటే ఇవన్నీ కలిసి ఉంటాయి. మనము అంటే అప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటంటే మనము ఒంటరిమి కాదు, మనము ఒంటరిమి కాదు అనే విషయాన్ని మనము గ్రహించాలి. కాబట్టి అంతేకాదు, ఇంకొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకొస్తాను చూడండి. ఎక్కడ సంఘము కూడి ఉంటుందో ఆ సంఘములో ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆత్మ ఫలము ఉంటుంది. మనకు తెలుసు ఆత్మఫలాలు ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇవన్నీ దేవునికి ఉన్న గుణాలు యేసు ప్రభువుకి. ఆ గుణాలు కలిగిన వాళ్ళు అన్ని గుణాలు సంఘంలో ఉన్న వాళ్ళకు కలిగి ఉంటారు. కాబట్టి ఆ గుణాల ద్వారా అద్భుతాలు జరుగుతాయి.
అంతేకాదు, సంఘము కలిసి ఉంది అంటే వాళ్ళల్లో ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆత్మవరం ఉంటుంది. మనకు చెప్పిన ఆత్మవరాలలో మనకు తొమ్మిది ఆత్మవరాలను చూస్తాం మనము. అంతకు మించి చాలా ఉన్నాయి. బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, విశ్వాసము, స్వస్థపరచు వరము, అద్భుతాలు చేయు శక్తి, ప్రవచన వరము, ఆత్మ వివేచన, నానావిధ భాషలు, భాషలకు అర్థం చెప్పు శక్తి, ఇవన్నీ కూడా ఆ సంఘముగా సమకూర్చబడిన చోట అవి ఉంటాయి. ఆ సంఘములో జరుగుతాయి ఆ కార్యాలు, ఆ సంఘం నుండి వెలుపల కూడా కార్యాలు జరుగుతాయి. అంత అద్భుతమైన శక్తి సహవాసానికి ఉంది. నీవు ఒంటరివి కాదు. అంతేకాదు, సంఘం అంటే మీరు గమనించారో లేదో, మీరు ఒకవేళ మనకు గ్రాహ్యం కాకపోవచ్చు, ఏ అమెరికాలోనో జపాన్లోనో జర్మనీలోనో ఉండి ప్రభువా నా సంఘాన్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేసినట్లయితే ఆ ప్రార్థన ద్వారా మనము శక్తి పొందుకుంటాం, మనము విడుదల పొందుతాం. ప్రపంచ వ్యాప్తంగా నీ కొరకు నా కొరకు నిరంతరము ప్రార్థన జరుగుతూ ఉందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం ఒంటరి కాదు, దేవుడున్నాడు మనతో, యేసు ప్రభు ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు, సహవాసం కూడా ఉంది. నిరంతరము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న వాళ్ళు ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. చివరిగా మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ముగిస్తాను. ఎందుకంటే ఇది ఈ సహవాసం అనేది అద్భుతమైంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకరు పురికొల్పు కొనవలెను. సహవాసంలో ఉండే మరొక అనుభవం ఏంటంటే పురికొల్పు, ఒకరినొకరు ప్రేమించటం, ఒకరినొకరు సత్కార్యములు ఒకరి కొరకు ఒకరు చేసుకోవటం, ఒకరినొకరు ఓర్చుకోవటం, ఒకరినొకరు క్షమించుకోవటం. కాబట్టి అంత మాత్రమే కాదు, ఒకరినొకరు పులి పురికొల్పుకొనుట అంటే బలహీనపడే వాళ్ళందరినీ ఉత్తేజపరిచి లేపటం. అంతకు మించి రాకడ ఏ క్షణంలో సంభవించబోతుందో రాకడ కొరకై పురికొల్పు. కాబట్టి ఈ సహవాసంలో ఆ విధమైన పురికొల్పు, ఒకరికొకరము పురికొల్పు కొనుట ద్వారా శక్తిని పొందుకుంటాం. ఆ శక్తిని ఒకరినొకరము కలిసి పరిచర్య ద్వారా, సువార్త ప్రకటన ద్వారా, ప్రార్థన ద్వారా, ఆరాధన ద్వారా ప్రతి విషయంలో కూడా ఒకరికొకరు సహకరించుకుంటూ దేవుని యేసుక్రీస్తు ప్రభు యొక్క సహాయము ద్వారా అద్భుతమైన శక్తిని మనము పొందుకొని ఆ శక్తిని అనేకులకు విడుదల చేయటం ద్వారా దేవుని రాజ్య వ్యాప్తికి మనము ప్రయ దేవుని రాజ్య వ్యాప్తిలో మనం అందరం కూడా భాగస్వాములు ఉన్నట్లుగా దేవుడు సహాయం చేయనుగాక ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ సహవాసమే ఒక గొప్ప శక్తి అని మీరు మాట్లాడుతూ వచ్చారు. ఇంకా లోతైన అనుభవాన్ని విన్న ప్రతి ఒక్కరికి గ్రహించే అనుభవంలోనికి తీసుకుని వెళ్ళినట్లుగా సహాయం చేయమని వేడుకుంటా ఉన్నాం. ప్రభు, ప్రతి ఒక్కరిని మీ గాయపడిన హస్తం చేత ముట్టి స్వస్థపరిచి వారి ప్రతి అవసరత కూడా మీ మహిమైశ్వర్యంలో తీర్చి సహాయం చేయమని యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాం తండ్రి, amen. Praise the Lord. God bless you.